mango mastani ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా సింపుల్గా చాలా బాగుంటుంది. ముందుగా మామిడి పండుని అయితే ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. సో నేనైతే ఒక మూడు మామిడికాయలని తీసుకున్నాను. ఈ మామిడి పళ్ళని ఇలా కట్ చేసుకున్నాక మిక్సీ జార్లోకి వేసేసుకొని కొద్దిగా పంచదార, అలాగే vanilla ice cream vanilla ice క్రీమ్ని ఒక టూ నుంచి త్రీ స్కూప్స్ వరకు వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా చిక్కటి పాలు కూడా వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకొని ఒక గ్లాస్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఐస్ క్రీమ్ని లేయర్స్ కింద వేసుకోవచ్చు, లేకపోతే గ్లాస్లో సర్వ్ చేసుకున్నాక పైన టాపింగ్ కింద ఐస్ క్రీమ్ని వేసేసుకొని tutti frutti and mango pieces, అలాగే డ్రై ఫ్రూట్స్ తోటి కూడా మీరు గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే mango mastani ట్రై చేయండి. ఈ సమ్మర్లో దొరికే ఈ మామిడి పండ్లతోటి ఈ రెసిపీ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ షార్ట్ వీడియో చూస్తూ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. Thank you.